జై గురుదేవ్ దత్త. ఇవాళ దేవరహ బాబా గురించి తెలుసుకుందాము. దేవరహ బాబా మధురలోని యమునా నది పక్కన నివసించిన భారతీయ సిద్ధ యోగి సన్యాసి. అతని వయస్సు లేని యోగి అని పిలువబడ్డాడు. దేవరహ బాబా యొక్క ప్రారంభ జీవితం గురించి చాలా తక్కువగా తెలుసు. అంతకు మించి 20వ శతాబ్దం మొదటి భాగంలో అతను ఉత్తరప్రదేశ్లోని సేలంపూరుకు నైరుతి దిశలో 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న మయ్యేల్ అనే పట్టణాన్ని సందర్శించాడు. ఇక్కడ అతడు సరయూ నది ఒడ్డున పట్టణం నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న చెక్క దుంగలతో చేసిన ఎత్తైన ప్లాట్ఫారంపై మంచాన్పై నివసించటం ప్రారంభించాడు. ఈ ప్రదేశము చిల్మా బజార్ డియోరియా జిల్లాకు సమీపంలో ఉంది. కాబట్టి స్థానిక ప్రజలు ఆయనను దేవరహ బాబా అని పిలవటం ప్రారంభించారు. బాబా సాధువులకు లేక వృద్ధులకు గౌరవప్రదంగా ఉన్నారు. ఆ తర్వాత అతడు బృందావనకు మారాడు. అక్కడ అతడు తను మిగిలిన సంవత్సరాలలో యమునా నది ఒడ్డున ఉన్న మంచాన్పై నివసించాడు. అతడు భారతదేశంలోని అనేక ప్రదేశాలను సందర్శించాడు మరియు వివిధ రాష్ట్రాలలో వివిధ పేర్లతో పిలువబడ్డాడు. ఒడిశాలోని గంజాంలోని పూర్ణేశ్వరి మా తారా తారిణి శక్తిపీఠంలో స్థానికులు ఆయనను చమత్కారి బాబా అని సంబోధిస్తారు. నేటికి మా తారా తారిణి శక్తిపీఠం అర్చకులు మా పీఠాన్ని సందర్శించిన సందర్భంగా ఆయన చేసిన అద్భుతాలను గుర్తు చేసుకున్నారు. ఒకసారి దేవరహ బాబా కూడా ఆల్ ఇండియా రేడియోకి ఇచ్చిన ఇంటర్వ్యూలో దానిని ధృవీకరించారు. దేవరహ బాబా బృందావనానికి చెందిన సన్యాసి. అతడు కులం మరియు సంఘం యొక్క ఇరుకైన పరిమితులపైన పేదవాడి నుండి అత్యంత శక్తిమంతుల వరకు ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక మార్గదర్శిగా పరిగణింపబడ్డాడు. గ్రామ ప్రజలు మరియు ముఖ్యమైన వ్యక్తులు అతని దర్శనం లేదా స్పర్శ కోసం గంటల తరబడి వేచి ఉండేవారు. ఇందిరాగాంధీ, బూటా సింగ్ మరియు రాజీవ్ గాంధీతో సహా సార్వత్రిక ఎన్నికల సమయంలో ఆయన ఆశీర్వాదం కోసము రాజకీయ నాయకుల నుండి సందర్శనలు అందుకున్నారు. రాజీవ్ గాంధీ మరియు అతని భార్య సోనియా గాంధీ 1989 ఎన్నికల సందర్భంగా ఆయన ఆశ్రమాన్ని సందర్శించారు. భక్తులను ఆయన తన పాదాలతో అనుగ్రహించేవారు.
అతడు నదికి సమీపంలో 12 అడుగుల ఎత్తు అనగా 3.7 మీటర్ల చెక్క ప్లాట్ఫారంపై ఉండేవాడు. అతడు మరియు చిన్న జింక చర్మాన్ని ధరించేవాడు. చెక్క పలకలతో కూడిన అడ్డం అతని భక్తుల నుండి అతని అర్ధనగ్న శరీరాన్ని దాచిపెట్టేది. మరియు అతడు నదిలో స్నానం చేయటానికి మాత్రమే చెక్క పలక నుంచి దిగేవాడు. అంతే, అతని గురించి మనకి అంతవరకు మాత్రమే తెలుసు. జై గురుదేవ్ దత్త.